హాయ్ అండి అందరికీ. స్వీట్ కార్న్తో బోల్డు రకాల వెరైటీలు అయ్యి చేస్తుంటాం. ఇలా ఎప్పుడైనా ట్రై చేసారా? ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్వీట్ కార్న్ 2 పొత్తులు తీసుకున్నాను. గింజలు అయితే ఒక ప్లేట్లో కొలుసుకోండి. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకుని ఆ మిక్సీ బౌల్లో కొన్ని గింజలు ఉంచి కనవయన్నీ మిక్సీ బౌల్లో వేసుకోండి. కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో మనం మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ అందులో వేసుకోండి. ఆ బౌల్లో వేసేసుకున్నాక బాగా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. కొద్దిగాను తగినంత సాల్ట్ వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఒక అరకప్పు బియ్యం పిండి వేసుకోండి. అరకప్పు శనగపిండి వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక కప్పు కొత్తిమీర తురుము వేసుకోండి. ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు వేసుకోండి. అన్నీ వేసేసుకున్నాం కదా, మొత్తం కలిసేటట్టు స్పూన్ తీసుకుని స్పూన్ తోటి కలుపుకోండి. ఈ విధంగాను వాటర్ కొంచెం కూడా వేయకూడదు, వాటర్ వేయకుండా కలుపుకోవాలి. మనకు చేతితోటి వీలవుతుంది కాబట్టి స్పూన్ తీసేసి చేతితోటి కలుపుకోండి. మొత్తం కలిపేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గుంట పొంగనాలు కడాయి పెట్టుకోండి. కొద్ది వీటెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి ప్రతి గుంటలోనూ. కొంచెం ఆయిల్ తోటే చాలా హెల్తీగా ఈ రెసిపీ చేసి పెట్టండి, పిల్లలకి చాలా మంచిది. ఆయిల్ వీటెక్కాక స్వీట్ కార్న్ కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, అది ప్రతి గుంటలోనూ కొద్ది కొద్దిగా మనం చేతితో తీసి ఈ విధంగా పెట్టండి. చాలా టేస్టీగాను ఉంటాయి, పిల్లలకి చాలా నచ్చుతాయి. ఇలాగ అప్పుడప్పుడు ఒక్కోసారి చేసి పెట్టండి. ప్రతి గుంటలోని వేసేసుకున్నాం కదా, వేసేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ అవుతే సరిపోతుంది. బాగా సిమ్లో పెట్టి కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిందో లేదో మూత తీసి చూద్దాం. కుక్ అయిపోయింది కాబట్టి మనం స్పూన్ తీసి అన్నీ విధంగా తిరగబెట్టుకోవాలి. అన్నీ తిరగబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కుక్ అవ్వనివ్వండి ఒక 10 నిమిషాలు.
రెడీ అయిపోయినాయి స్వీట్ కార్న్తో గుంట పొంగనాలు అయితే. కొత్తగా స్వీట్ కార్న్తో రెసిపీ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేయండి, తప్పనిసరి చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.